కుటుంబ ఖర్చుల కోసం చిన్న కిరాణా షాప్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే, గత కొంతకాలంగా షాపు నుంచి ఉద్దెర, చేబదులుగా డబ్బు తీసుకున్న వారు తిరిగి చెల్లించాలని కోరుతూ వారి బంధువులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన ఘటన సిద్దిపేట జిల్లా కేంద్రం dhoolmitta మండల కేంద్రంలో చోటు చేసుకుంది. దూల్మిట్టకు చెందిన తాడూరి కరుణాకర్, దివ్య వ్యవసాయం చేస్తూ జీవనోపాధి కోసం ఇంటి ముందు చిన్న షాప్ పెట్టి జీవనం కొనసాగిస్తున్నారు. అయితే, నాలుగేళ్ల క్రితం వ్యవసాయ బావి వద్ద ప్రమాదవశాత్తు కరెంటు షాక్ తగిలి మృతి చెందారు కరుణాకర్. దీంతో కుటుంబ పోషణ కోసం కిరాణా షాపును నడుపుకుంటూ తన ఇద్దరు కుమారులను పోషిస్తుంది. అయితే, షాపుకు వచ్చిన వారిని కాదనకుండా కొంతమందికి ఉద్దెరకు సరుకులు ఇచ్చేది. అలాగే కొంతమందికి చేబదులుకు డబ్బులు కూడా సహాయం చేసింది. గత కొన్ని రోజుల క్రితం ఆరోగ్యం బాగాలేకపోవడంతో గత నెల దివ్య మృతి చెందింది. దీంతో తల్లిదండ్రులు ఇద్దరి మృతితో పిల్లలు అనాథలయ్యారు. ప్రభుత్వం వారి ఆలనా పాలన నానమ్మ భారతమ్మ, తాత నర్సయ్య, చిన్నాన్న స్వామి చూసుకుంటున్నారు. అయితే, తమ అన్నా వదినలు బతికుండగా కిరాణా షాపులో సరుకులు ఉద్దెర తీసుకున్న వారు తిరిగి చెల్లిస్తే పిల్లల అవసరాలకు ఉపయోగపడతాయనే కారణంతో గ్రామంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు బంధువులు. ఈ ఫ్లెక్సీలు చూసిన చేర్యాల మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కొడుకు నాగపూరి కిరణ్ కుమార్ 5,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. అలాగే సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ సూచనతో చేర్యాల సిఐ శ్రీను పిల్లల చదువు కోసం సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు dhoolmitta మండల కేంద్రానికి చెందినటువంటి కరుణాకర్, దివ్య అనే ఇద్దరు జంట గత కొంతకాలం క్రితం అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. పాపం వారి ఇద్దరు పిల్లలు అనాథలైన సందర్భంగా వారు చదువుకునే వయసు చిన్న పిల్లలు, వారికి మా వంతు సాయంగా మేము 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ పిల్లలకు ఎటువంటి చదువుకు సంబంధించిన విషయమే కానీ ఎటువంటి విషయమే కానీ మేము అండగా ఉంటామని, ఈ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో అండగా ఉంటామని గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరూ వారి పట్ల సానుకూలంగా చాలా బాధపడుతున్న సందర్భంగా అందరం కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటామని మరోసారి ఇక్కడ ఈ ద్వారా తెలియజేస్తున్నాం.
భారతమ్మ, నా కొడుకు కరుణాకరు, నా కోడలు దివ్య. నా కొడుకు చచ్చిపోయి 5 ఏళ్ళు అవుతుంది. నా కోడలు నా కొడుకు అవరకే డబ్బా పెట్టిపోయిండు. ఇక గట్టిన జర కొంచెం లాస్ చేసింది, ఒకరు ఇచ్చిండ్రు ఒకరు ఇయ్యలేదు. ఇక అప్పులు కూడా బాగా అయినాయి, జర దాని ఆరోగ్యం కూడా బాగాలేదు. ఆ టెన్షన్ ఈ టెన్షన్ ఇక చచ్చిపోయింది ఆమె. ఇప్పుడు నెల 15 రోజులు అవుతుంది, నెల అయినా 4 రోజులు అవుతుంది ఆమె చచ్చిపోయి, అంతే. 5 ఇయ్యాలి అని నా చిన్న కొడుకు తెచ్చి పెట్టిపోయిండు. పిల్లల ముఖం చూసి దయచేసి ఇయ్యాలి 15 ఇచ్చేది ఉంటే. నాకు ఏం చేతనైతలేదు, ఏం పని చేయ, ఆయన కాలు ఇరిగింది. మా పిల్లలకి ఏమన్నా సాయం చేస్తారని మేము పెట్టినాం అంతే. ఎవరి ఏం కోపం కాదు, అడదనం కాదు. ఇచ్చేటోళ్ళు కూడా ఇయ్యని వాళ్ళు కూడా దయచేసి పిల్లలకి ఇయ్యని అని పెట్టినాం అంతే.